ఈ వీడియోలో మనము వైశాఖ మాసము అమావాస్య గురించి తెలుసుకుందాము. అమావాస్య అంటే అశుభము అనుకుంటాము. అమావాస్య రోజు ఏ దేవుడిని పూజించాలి, అసలు ఏంటి అమావాస్య మంచిదా కాదా అనే సందేహాలు మనకు చాలా ఉంటాయి. ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. అమావాస్య రోజు అనగానే మనకి ఒక చీకటి రాత్రి, చాలామందికి భయము, ఇలా రకరకాలుగా ఉంటాయి. పౌర్ణమి అమావాస్య అనేది ప్రకృతి ప్రక్రియ. ప్రతి నెల పౌర్ణమి అమావాస్య వస్తూనే ఉంటాయి. కానీ అమావాస్యని మనం ఒక పవిత్రమైనదిగా పరిగణించము. ఎందుకు అంటే మత విశ్వాసాల ప్రకారం అమావాస్య నాడు ఎటువంటి శుభకార్యాలు చేయము, వివాహాలు, గృహప్రవేశాలు ఇలాంటివన్నీ చేయము. కనుక సూర్యోదయానికి ఇల్లు వదిలి బయటికి రాకూడదు, స్నానం చేసి వాటర్ తాగకూడదు, కొత్త బట్టలు వేసుకోవద్దు, ఇలా రకరకాల అనుమానాలు ఉంటాయి. కాబట్టి అమావాస్య అనేది మనకు ఒక భయంగా అనిపిస్తుంది. అమావాస్య రోజు ఏ దేవుడిని పూజించాలి అంటే ఎవరికి నచ్చిన దేవుడిని వాళ్ళు పూజించవచ్చు. ముఖ్యంగా ఆరోగ్యం కోసమైతే దుర్గాదేవిని పూజించాలి అని చెప్తారు. కొంతమంది అమావాస్య రోజు బిడ్డ పుడితే మంచిది కాదు అంటారు. ఒకరు అదృష్టవంతుడని, ఒకరు దురదృష్టవంతుడని, ఇలా రకరకాలు మనం వింటూనే ఉంటాము. ఎందుకంటే అమావాస్య రోజు దుష్టశక్తుల ప్రభావం ఎక్కువగా ఉంటుందని చాలామంది చెబుతారు. కాబట్టి శుభకార్యాలు చేయకూడదని చెప్తూ ఉంటారు. కొత్త బట్టలు వేసుకోకూడదు, శుభకార్యాలు చేయకూడదు అని కూడా చెప్తుంటారు. ఎవరి విశ్వాసము వారిది. అమావాస్య ఒక అశుభమని చెప్తే మరికొందరు చాలా మంచి రోజు, అమ్మవారికి ఇష్టమైన రోజు అని కూడా చెబుతూ ఉంటారు. ఈ రోజున లక్ష్మీదేవి అనుగ్రహం పొందడానికి హిందూ మతంలో పీపల్ చెట్టును పూజించే సంప్రదాయం ఉంది. ఎవరైనా ఆర్థిక సమస్యలతో బాధపడుతున్నట్టయితే వైశాఖ అమావాస్య రోజున పీపల్ చెట్టుకు నీరు సమర్పిస్తే లక్ష్మీదేవి అనుగ్రహం ఆ వ్యక్తిపై నిలిచి ఉంటుంది. పీపల్ చెట్టు అంటే రావి చెట్టు లేదా అశ్వత్థ వృక్షం అని కూడా అంటారు. ఈ చెట్టుకు నీరు సమర్పిస్తే మనకి లక్ష్మీదేవి అనుగ్రహం కూడా ఉంటుంది అని చెప్తారు. ఇంకా ఆర్థిక పరిస్థితి బలోపేతం చేయడానికి కూడా మనం ఎంత కష్టపడి పని చేస్తున్నా కూడా ఈ విజయాన్ని అందుకోలేకపోతాము. వైశాఖ అమావాస్య రోజున తులసి మాలతోటి, తులసి జపమాలతోటి గాయత్రి మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించినట్లయితే వాళ్ళకి ఆర్థిక స్థిరత్వం అనేది ఉంటుంది అనేది నమ్మకం. ఇంకా మనకి ఆనందము, శాంతి కోసం కూడా ఆవులకి ఆహారం ఇవ్వడము చేయాలి. ఇంకా దానం కూడా చేయాలి. వైశాఖ అమావాస్య నాడు స్నానం చేసి దానం చేయడం చాలా పవిత్రమైనదిగా భావిస్తాము. దానం చేయడం వల్ల పుణ్యాలు లభిస్తాయి, అనేక కష్టాలు తొలగిపోతాయని అంటాము. ఇంకా పితృదోష ప్రభావం కూడా తగ్గుతుంది. ఓం పితృదేవతాయ నమః అనే మంత్రాన్ని జపించడం వలన పితృదోషం అనేది నివారణ జరుగుతుంది. Thank you for watching the video.